తెలంగాణ జై తెలంగాణ, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ తల్లి వద్దురు, కాంగ్రెస్ తల్లి వద్దురు, కాంగ్రెస్ తల్లి వద్దురు. ఆల వెంకటేశ్వర రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కాంగ్రెస్ తల్లి వద్దురు, కాంగ్రెస్ తల్లి వద్దురు, కాంగ్రెస్ తల్లి వద్దురు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పిన హామీలు మరిచి, 6 గ్యారంటీలు మరిచి, 420 హామీలు మరిచి, హామీలు లేనివి, గ్యారంటీలు లేనివి తెలంగాణలో చిచ్చు పెట్టే పనులు చేస్తున్నారు తప్ప ప్రజలకు పనికొచ్చే పని ఒక్కటి కూడా చేస్తలేరు. ఎవరు కోరుకోలే ప్రజలు కానీ, తెలంగాణ ప్రజలు కానీ ఎవరు కోరుకోలే. తెలంగాణ తల్లిని మార్చమని ఎవరు కోరుకోలే. టీజీఎస్ని టీజీ మార్చమని ఎవరు కోరుకోలేదు. ఏమి కూడా అన్ని పథకాల పేరు మార్చి ప్రజల మధ్యలో గందరగోళం సృష్టించి ఆయన రాజకీయ పబ్బం గడుపుకుంటున్నాడు కాబట్టి. కానీ తెలంగాణ రాష్ట్రాన్ని కానీ ఆయన సంవత్సరం అయింది వేడుకలు జరుపుకుంటున్నాడు. ఏం చేసినా వేడుకలు జరుపుకుంటున్నాడు. ఒకసారి ప్రజలకు తెలవాలి. ఏ మీటింగ్ పెట్టినా ఏం పెట్టినా కేసీఆర్ని తిట్టకం, కేసీఆర్ పథకాలను తిట్టకం, కేసీఆర్ని తిట్టకం. కానీ నేను ఇది చేస్తా అని ఆ హామీల ఎన్నికలప్పుడు హామీలు ఇచ్చాడు కాబట్టి హామీలు ఒక్కటి కూడా ఇది చేసినా అని చెప్పడు. చేసినవి ఏంటివి అంటే ఉత్తమ మూతి దూచుకునే పథకాలు. బస్సు, ఆర్టీసీ బస్సులు ఫ్రీ బస్సు, ఫ్రీ బస్సు ఎవరికి ఉపయోగపడుతుంది? నేను ఫ్రీ బస్సులు పెడితే జిల్లాకు 1000 బస్సులు కొత్తగా కొని ఇచ్చిండా? ఉన్న బస్సులనే వాళ్ళ నిన్న తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కారం చేసిండు. తెలంగాణ తల్లిని విగ్రహం ఇంతకుముందు పెట్టింది అందరి ప్రజలు, తెలంగాణలో ప్రజలందరూ ఒప్పుకున్నాకనే కేసీఆర్ గారు ఆ విగ్రహాన్ని పెట్టిండు. తెలంగాణ తల్లి, తెలంగాణ వచ్చినాక మన తల్లి మనం మంచిగా ఉంచుకోవాలి, మన ఆర్థికంగా అభివృద్ధి చెందినాం. ఇంకా ఇప్పట్లో ఆమెకు ఒక వడ్డానం పెట్టి కిరీటం పెట్టి మనము ఎప్పుడు పూజించే దైవం మన బతుకమ్మని పెట్టిండు. ఇతర కర్షకులకు ఉపయోగపడే జొన్నకంకి, మొక్కజొన్న కంకి పెట్టిండు. రైతే రాజులు కాబట్టి రైతుల గురించి తెలుసుకోవాలని ఒకటి పెట్టిండు. ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండు? తెలంగాణ ఆంధ్రలో తొత్తులాగా మార్చి మన తెలంగాణ తల్లి మోటుగా ఉండాలి, కిరీటం ఉండొద్దు, వడ్డానం ఉండొద్దు అన్ని తీసేసిండు. మాత్రం ఆంధ్రలో సినిమాలో యాక్షన్ చేస్తారు చూడు, లిఫ్ట్కి మాత్రం పెట్టిండు. ఇవన్నీ తీసేసి మన అమ్మలు ఎప్పుడైనా లిఫ్ట్కి పెట్టుకున్నారా? అవన్నీ తీసేసి వడ్డానం తీసేసిండు, కిరీటం తీసేసిండు, భస్మాసుర హస్తం పెట్టిండు, లిఫ్ట్కి పెట్టి మా చీరమీని కట్టించి ఇదేం తెలంగాణ తల్లిని అవమానిస్తున్నాడు. మన తల్లిని మనం గౌరవంగా చూసుకుంటాం, తల్లి మంచిగా ఉండాలని కోరుకుంటాం, తల్లికి అన్ని రకాలుగా మనం చేస్తాం. కానీ అటువంటి తల్లిని ఎలా ఆయన తెలంగాణ ద్రోహి కాబట్టి తెలంగాణ తల్లిని చూసి ఓర్వలేక, ఇంత బాగుపడుతుంటే ఓర్వలేక తెలంగాణ తల్లిని కించపరిచే విధంగా మళ్ళీ ఎప్పటిలాగా మళ్ళీ వెనకటి కాంగ్రెస్ ప్రభుత్వం 60 ఏళ్ల పాలనలో ఎట్లుందో ఆ తెలంగాణ తల్లి అట్లా దమ్ముంటే మన తెలుగు తల్లి విగ్రహాన్ని మార్చు, దమ్ముంటే భరతమాత విగ్రహాన్ని మార్చు, కానీ కేసీఆర్ తెచ్చిన తెలంగాణని, మన తెలంగాణ తల్లి విగ్రహాన్ని అని రూపురేఖలు మార్చి ఈరోజు నేను నీకు మార్చుతున్నా అని చెప్పి తెలంగాణలో ఉన్న మన యొక్క తల్లులందరి యొక్క ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా, మన మహిళల యొక్క ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాడు. కాబట్టి తెలంగాణ ప్రజలు, ఆ తెలంగాణ ప్రజలు ఎవరు ఒప్పుకుంటలేరు, ఎవరు కోరుకుంటలేరు. ఆ చేయి మాత్రం పెట్టిండు, కాంగ్రెస్ చేయి పెట్టి 60 ఏళ్ళు చేయి చూపించి ప్రజల నెత్తిన భస్మాసుర హస్తం పెట్టిండు. ఈ రోజు కూడా ఆయన చేసే పనులకు నేను హస్తమే పెడతా, నీ నెత్తి మీద తెలంగాణ ప్రజల నెత్తిన హస్తమే పెడతాను సూచించి ప్రత్యక్షంగా కనిపిస్తుంది. చేయి గుర్తు చేయి పెట్టిండు, భస్మాసుర హస్తం పెట్టి తెలంగాణ నాశనం చేయడానికే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణకు ఏమి కూడా సంవత్సర కాలం పాటు ఏ ఒక్క స్కీమ్ పెద్దది కానీ ఏది కూడా ప్రజలకు న్యాయం చేయలే, మేలు చేయలే. మనం టీవీలో చూస్తున్నాం, పేపర్లో చూస్తున్నాం, రోజు కింది స్థాయి నుంచి అన్ని వర్గాల నుంచి వ్యతిరేకత వస్తున్నా వాడు కళ్ళు మూసుకొని ఉన్నాడా మరి ఏం చేస్తున్నాడో తెలియదు. కాబట్టి ఒకసారి కనువిప్పైనాకనన్నా తెలంగాణలో ఏం జరుగుతుందో తెలుసుకొని దాంతో పాటు నడవాలని కోరుకుంటున్నాం. కానీ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం, రూపురేఖలు మార్చడం తెలంగాణ ప్రజలందరూ కూడా ఖండిస్తున్నారు, నిరసన తెలుపుతున్నారు. మేము కూడా ఆ విగ్రహాన్ని చూడలేక, ఆ రూపురేఖలు చూడలేక కళ్ళకు గంతలు కట్టుకుంటున్నాం. మాకున్న పాత తెలంగాణ తల్లి విగ్రహాన్ని అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి పనివర్తి అసెంబ్లీలో ఓటింగ్ పెట్టు, తప్పకుండా నీ ఉన్న కాంగ్రెస్ వాళ్ళు కూడా పాత తెలంగాణ తల్లికి వేస్తారు. తెలంగాణ తల్లి మంచిగా ఉండకూడదా? మన తెలంగాణ తల్లి ఎందుకు ఉండకూడదు? కిరీటం పెట్టుకోకూడదా? వడ్డానం పెట్టుకోకూడదా? మంచి చీర కట్టుకోకూడదా? అదే మోటుగానే ఉండాలనా? కాంగ్రెస్ హయాంలో ఎట్లున్నా 60 ఏళ్ళ మీ పాలన ఎట్లుందో అట్లే ఉండాలనా? ఇప్పుడు మనం కూడా ఎందుకు అంత కక్ష తెలంగాణ మీద? తెలంగాణ వ్యతిరేకిని మనం ఇలా సీఎం చేసినాం కాబట్టి, వ్యతిరేకమైన పనులు చేస్తున్నాం కాబట్టి టీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం దీన్ని. రాబోయే రోజుల్లో ఇంకా ఎటువంటి పనులు చేస్తే తప్పకుండా తెలంగాణ ప్రజలు తిరగబడి తరిమి కొడతారని చెప్తున్నాను. ఎక్కడైనా కాపురం చేయకపోతే భార్యలను మారుస్తారు కానీ తల్లులను మార్చే సంస్కృతికి మన యొక్క రేవంత్ రెడ్డి గారు తెచ్చిండు. ఆయనకు దమ్ము మతి ఉండి చేస్తున్నాడా, మతి లేక చేస్తున్నాడా? ప్రజలే కింది స్థాయిన ప్రజలే వాట్సాప్లో పెడుతున్నారు. ఆయనకు ఎందుకు తెలుస్తాడు? సోయిలేని పాలన ఎందుకు నడిపిస్తున్నాడు? కాబట్టి ఇటువంటి హేయమైన చర్య ఇది. జై తెలంగాణ.